నమస్తే, welcome to our channel. మా ఛానల్లో ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుతూ ఉంటాం. అలాగే ఆరోగ్యకరమైన విషయాలు కూడా ఎన్నో వివరిస్తూ ఉంటారు PV Reddy sir. PV Reddy సార్తో నా ప్రయాణం కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుంది. సార్ చెప్పిన విషయాలు చాలా వరకు రుజువైన సందర్భాలు మనం చూసాం. నేను చాలా విషయాలు ఇలాగే ఇంటర్వ్యూస్లో మాట్లాడుతూనే ఉన్నాను. అందులో ఈ రోజు మాట్లాడటానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీగా టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చినప్పుడు సార్ కొన్ని వర్డ్స్ మాట్లాడటం జరిగింది. ఎప్పుడైతే మళ్ళీ బీఆర్ఎస్ టీఆర్ఎస్గానే మార్పు అనేది జరుగుతుంది, అలా జరిగిన తర్వాతనే మళ్ళీ దానిలో ఒక మార్పు అనేది రావటం జరుగుతుందని. ఈ మధ్యకాలంలో అలాంటి వార్తలు రావటం, మళ్ళీ టీఆర్ఎస్గా మారుస్తారు పేరుని అన్నట్టుగా కొన్ని వార్తలు రావటం మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో చాలా వరకు ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అది ఎంతవరకు నిజం? నిజంగా మార్పులు అనేవి జరుగుతాయా? ఒకవేళ జరిగితే ఎలా ఉంటుంది బీఆర్ఎస్ పరిస్థితి? దాని విషయాలు మాట్లాడదాం పివి రెడ్డి సార్తో. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం.
మీరు చెప్పినట్టుగానే అన్నీ అలా జరుగుతూ ఉన్నాయి సార్. నిజంగా మీరు దివ్య దృష్టితో మీరు చెప్తున్న ప్రతి మాట కూడా అక్షర సత్యమే ఈరోజు కనిపిస్తూ ఉంది.
అవును మేడం.
మనం ఎలక్షన్స్ బిఫోర్ కొన్ని విషయాలు చెప్పారు మీరు.
అవును.
రేవంత్ రెడ్డికి రాజయోగం ఉంది, ఖచ్చితంగా సీఎం అవుతారు అనే విషయం మాట్లాడారు. అలాగే ఆయన సీఎం అవ్వడం, అప్పుడే ఒక టాపిక్ మాట్లాడారు బీఆర్ఎస్కి సంబంధించి. ఎప్పుడైతే ఆయన బీఆర్ఎస్గా మార్చారో ఆయనకు అప్పుడే డౌన్ఫాల్ అనేది మేబీ స్టార్ట్ అయిందేమో, మళ్ళీ టీఆర్ఎస్గా మారిస్తే బాగుంటుంది అన్నట్టుగా మీరు చెప్పడం జరిగింది.
అవును మేడం.
ఇక మారుస్తారంటారా? అసలు మీరు చెప్పింది జరుగుతుందా? మారిస్తే ఎలా ఉంటుంది టీఆర్ఎస్ పరిస్థితి?
నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను మేడం, ఈ బీఆర్ఎస్ అనే పార్టీ ప్రారంభంలో వాళ్ళకు ఆ యోగం లేదని కూడా అది స్క్రోలింగ్ కూడా చెప్పాను నేను అప్పుడు వేరే క్యూబ్ ట్యూబ్లో చెప్పాను.
అవును, చెప్పడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి మార్పు వచ్చినప్పుడే చెప్పడం జరిగింది వాళ్ళకు ఆ యోగం లేదు అని.
సో ఇప్పుడు ఎలా ఉంటుందంటారు పరిస్థితి మరి?
సో ఇప్పుడు జరిగే పరిణామాలు యాక్చువల్గా నేను గతంలో సో ప్రేక్షకులకు నమస్కరించి చెప్తున్నా మేడం, ఈ పొలిటికల్ పొలిటికల్గా ఆలోచన చేస్తే సృష్టి కాలచక్రంలో మార్పులు అనేది సహజం. ఎవరు స్థిరంగా సహజంగా మొత్తము పర్మనెంట్ ఉండే అవకాశం ఉండదు. అందరూ దైవానుగ్రహంతోనే పార్టీ ప్రారంభిస్తారు, అందరూ దైవానుగ్రహంతోనే పోటీ చేస్తారు. సృష్టి కాలచక్రంలో అందరూ మార్పులు చేర్పులు అనేది సహజం. సో ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే భవిష్యత్తులో మాత్రము ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కు నేను బీఆర్ఎస్ పార్టీ ప్రారంభించినప్పుడే దానికి ఆ యోగం లేదు, కేసీఆర్ గారికి ప్రైమ్ మినిస్టర్ అయ్యే యోగం లేదని చెప్పడం జరిగింది.
ఉమ్,
సో గతంలో వన్ ఇయర్ బ్యాకే, ఇప్పుడు టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా మళ్ళీ మార్పు చేసుకుంటేనే బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారుస్తేనే ఆ టీఆర్ఎస్ పార్టీ భవిష్యవాణి మళ్ళా పునర్నిర్మాణం మళ్ళా స్ట్రాంగ్ మళ్ళా భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్,
మార్పు అనేది చేసుకుంటే చాలా మంచిది అనేది కూడా మనం చెప్పడం జరిగింది.
ఉమ్,
సో అలానే ఈ మధ్యన మనం చూస్తున్న కొన్ని ప్రోగ్రాములలో మార్పు చేసే అవకాశం ఉందని కొన్ని సిగ్నల్ సంకేతాలు వాట్సాప్ ద్వారా చూడడం జరిగింది.
అవును, ఉమ్,
మనం అనుకున్నది మనం ముందే చెప్పినాం కాబట్టి అది వంద శాతం అదే జరుగుతుంది, రుజువై అవుపడుతుంది.
ఉమ్, ఉమ్. రుజువై కనపడుతుంది,
సో భవిష్యత్తులో ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మార్పు ఎప్పుడైతే జరిగిందో, మార్పు జరగకముందే మేడం గత మూడు సంవత్సరాల కింద నుంచే నేను చెప్పాను, గతంలో అనేక టీవీలలో చెప్పాను నేను, కేసీఆర్ గారికి విష్ణుమూర్తి రెడ్డి అగనిస్ట్గా సంకేతాలు ఉన్నాయని నేను చాలాసార్లు చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉన్నారు అని. ఉమ్, ఉమ్.
నేను గతంలో కూడా చెప్పాను, కేసీఆర్ గారు నా మాట వింటే హ్యాట్రిక్ సాధిస్తారని కూడా కొన్ని బోధన చెప్పాను.
చెప్పారు. అవునా? ఉమ్,
సో విష్ణుమూర్తి మాత్రం వెంటాడి వెంటాడి బీఆర్ఎస్ పార్టీని గద్దెదించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
సో సృష్టి కాలచక్రంలో గెలుపోవటంలో సహజం.
ఉమ్,
ఇప్పుడు అది దాని గురించి పెద్ద డీప్గా ఆలోచన చేయాల్సిన పని లేదు. సో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ పార్టీగా మార్పులు జరిగితే మాత్రము వాళ్ళ పూర్వ వైభవం వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఓకే సార్, ఇప్పుడు మీరు ఎలాగో పూర్వ వైభవం అంటున్నారు కాబట్టి టిఆర్ఎస్ గా పేరుతోనే ఆ దేశ రాజకీయాలని శాసించే స్థాయికి ఆ, కేసీఆర్ గారు ఎదుగుతారంటారా? అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పేరు మార్చేసి మళ్ళీ టిఆర్ఎస్ గానే, టిఆర్ఎస్ అంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఉంటుంది కదా, ఆయన గోల్ వచ్చేసి దేశవ్యాప్తంగా రాజకీయాల్లో చక్రం తిప్పాలనే కదా ఆయన అసలు బీఆర్ఎస్ గా మార్చింది.
నేను
ఆ పేరును మార్చడానికి మెయిన్ రీజన్ అదే కదా సార్.
ఆయనకు ఇప్పుడు నేను దివ్యదృష్టితో చెప్తున్నా మేడము, ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి సృష్టి కాలచక్రంలో ఒక కారణ జన్ముడుగా మాత్రమే నేను తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
సో టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చి భారతదేశానికి అధిపతిగా కావడం అనేది ఆస అసహజం, ఆయనకు ఆ యోగం లేదని చెప్పడం జరిగింది.
ఉమ్,
నేను అది బీఆర్ఎస్ పార్టీ ప్రారంభంలో.
ఉమ్,
సో ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ స్థాపించి భారతదేశంలోనే ప్రపంచంలోనే ప్రజల మనోభావాలు ఒక గుర్తింపుగా పొందుతారని భావించాలి కానీ భారతదేశానికి టీఆర్ఎస్ పార్టీ ఆధిపత్యం వహిస్తున్నది కల,
ఉమ్. కలే అవుతుంది అంటారా?
అది కలగానే మారుతుంది.
ఓకే.
తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఉంటుంది, ఆ దిక్సూచి భారతదేశానికి ప్రపంచానికి అది ఒక దిక్సూచిగా మారవచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ టీఆర్ఎస్ నాయకులు భారతదేశానికి అధిపతులుగా ఉంటారు అనేది కల.
ఉమ్, ఓకే. మరి అంటే ఇప్పుడు కేసీఆర్ గారే మళ్ళీ ఎలాగో చక్రం తిప్పుతారు టీఆర్ఎస్ పార్టీ అంటే, మరి కేటీఆర్ గారి పరిస్థితి ఏమిటి?
గతంలో చెప్పాను మేడం, ఇప్పుడు కూడా కేసీఆర్ కేటీఆర్ గారు వటవృక్షం మొక్క, దానికి ఎంత సేద్యం చేస్తే అంత వటవృక్షం అయితే ఫలాలు ఇస్తుంది. సో నేను కూడా ఇప్పుడు నేను ఎప్పుడు ఎట్లా చెప్తున్నా అంటే కేసీఆర్ రథచక్రంలో వీళ్ళందరూ కూర్చున్నారు. కేసీఆర్ అంటే రథచక్రం అనేది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అనేది ఒక రథ రథ రథచక్రం. అందులో అందరు నాయకులు అందరూ కూర్చొని ప్రయాణిస్తున్నారు, పాలన చేస్తున్నారు. సో అది బ్రేక్ అయింది, పంక్చర్ అయింది. నేను గతంలో చెప్పాను, అనేక ఉదాహరణలు చెప్పాను నేను, చాలా ఇదే ఎగ్జాంపుల్ చెప్పాను నేను. భగవంతుడు యాక్చువల్గా పొలిటికల్ లీడర్స్కు వాళ్ళ జన్మ కర్మఫలానుసారంగా దైవానుగ్రహంతో ఒకసారి ఛాన్స్, ఫస్ట్ ఛాన్స్ ఇస్తుంది భగవంతుడు ఇస్తాడు. అది దైవ కల్పితం. ఒకసారి సంపూర్ణంగా ఐదు సంవత్సరాలు చేయడము అది దైవ కల్పితం. ఆ ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా వంద శాతం మార్కులు సాధిస్తే వాళ్ళు పాస్ అయ్యే నెక్స్ట్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ జంప్ అవుతారు. సో అలానే ఫస్ట్ సెకండ్ టర్మ్లో టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ పార్టీ చేయడం జరిగింది. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు సృష్టి కాలచక్రంలో ఇది నమ్మిన వాళ్ళకే అర్థమవుతుంది. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ బాగా నడిచింది. సెకండ్ మళ్ళీ గెలిచిన తర్వాత one and half two years తర్వాతనే మానవులు గ్రహించకున్నా కూడా భగవంతుడు కోటాను కోట్ల కళ్ళతో కోటాను కోట్ల చెవులతో గ్రహిస్తాడు. క్షణ క్షణం సీసీ కెమెరా కన్నా ఇంకా హై అలర్ట్గా రిసీవ్ చేసుకుంటాడు. కానీ ఎందుకేమో ఆ పొరపాట్లు ఎక్కడ జరిగినాయి అన్నది సెకండ్ టర్మ్లో టూ ఇయర్స్ తర్వాతనే బీఆర్ఎస్ పార్టీ పతనానికి ఆ సృష్టికర్త విష్ణుమూర్తి వెంటాడింది. నేను గతంలో చెప్పాను, మన గతంలో లాస్ట్ జరిగిన మన ఇక్కడ మన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినాయి కదా మేడం.
అవును,
జిహెచ్ఎంసీ మేయర్ల వాళ్ళ ఇవి కార్పొరేటర్స్ ఎలక్షన్స్ అయినాయి చూడండి. దానికి వన్ ఇయర్ ముందే చెప్పాను నేను, ఆరు నెలలు వన్ ఇయర్ ముందే విష్ణుమూర్తి వెంటాడతాడు, నేను పక్కా బాగా అప్పుడు బీఆర్ఎస్ మన బీజేపీ పార్టీ బాగా వస్తుంది అని అప్పుడు నేను చెప్పినట్టు చెప్పినట్టు జరిగింది. అప్పటి నుంచి నేను మునుగోడు ఎలక్షన్లో కూడా చెప్పాను, బీఆర్ఎస్ పార్టీ ప్రజల దృష్టిలో కావచ్చు, నాయకుల దృష్టిలో కావచ్చు, కేసీఆర్ దృష్టిలో కావచ్చు, బీఆర్ఎస్ అనే ఒక వటవృక్షము చూడటానికి పచ్చగా పచ్చని ఆకులతో పూల పండ్లతో మంచిగా అవుపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ భూ అంతర్భాగంలో ఉన్న వేర్లు మాత్రము బలహీనంగా, అతి బలహీనంగా చెదలబట్టినట్టు ఉన్నాయి.
హ్మ్.
బలవంతమైన సుడిగాలి గాలి వస్తే మాత్రం కొట్టుకుపోతుందని నేను చెప్పడం జరిగింది.
అవును. అవును.
సేమ్ నేను ఎలా అయితే చెప్పానో అలానే మీకు సర్ప్రైజ్ ఓటమి అని కూడా చెప్పాను మీకు గతంలో మన టీవీలలో రివ్యూ చేసుకుంటే మాత్రం అట్లనే.
హ్మ్. అవును. హ్మ్.
సో అగుపడటానికి బీఆర్ఎస్ పార్టీ పచ్చగా అవుపడ్డా కూడా సర్ప్రైజ్ ఓటమి అనేది నేను కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
నేను ఎలా చెప్పినో అలానే ఆ పార్టీ భవిష్యత్తు అలానే వెంటాడింది.
అవును.
విష్ణుమూర్తి నేను మొదటి నుంచి చెప్పాను నా టీవీలలో ప్రతిదీ కూడా కేసీఆర్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా తన ముఖం తనకు అవుపడదన్నట్టు అద్దంలో చూస్తే తప్ప వాళ్ళు అద్దం చూసుకోకుండా ముందు పోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అంటే చెప్పాలంటే ఇది సృష్టి కాలచక్రంలో దైవానుగ్రహంతో నడిచిన పని, ఎవరో ఊహించింది కాదు.
హ్మ్. హ్మ్.
సృష్టి కాలచక్రంలో దైవానుగ్రహంతో ఇది సంపూర్ణంగా వంద శాతము శివ విష్ణుమూర్తి అనుగ్రహంతో, దైవానుగ్రహంతో
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారికి ఆ విష్ణుమూర్తి స్వయంగా ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇది నా దివ్యదృష్టితో చెప్తున్నా, సంపూర్ణంగా ఇది నమ్మిన వాళ్ళకి అర్థమవుతుంది పక్కా, ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం.
హ్మ్. హ్మ్.
ఓడిన వారు గెలిచిన వారు సృష్టి కాలచక్రంలో గెలిపోవటంలో సహజం.
హ్మ్.
సో దాన్ని ఒక రివ్యూ చేసుకొని ఎందుకు మనము పా ఫెయిల్ అయినామన్న దాని గురించి మళ్ళీ పాస్ అవ్వడానికి ప్రయత్నం చేయాలని నేను భావిస్తున్నాను.
ఓకే. చాలా చక్కటి వివరణ ఇచ్చారు సార్. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే కేసీఆర్ గారికి సంబంధించి ఆయన అంటే ఆరోగ్య పరిస్థితులు బాగలేకపోవటం, కింద పడటం, ఆయనకి సర్జరీ అవ్వటం, ఇదంతా అందరికీ తెలిసిన విషయం. కానీ బాగైన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఆయన అసలు ఎవ్వరికీ కనపడకుండా ఉండటం, దీన్ని ఏ విధంగా చూడాలి? అది ఆయనకి ప్లస్ అవుతుందా రాజకీయంగా, మైనస్ అవుతుందా? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది?
ఏది అంటే మనకు ఆయన యాక్సిడెంట్ మన ఫ్రాక్చర్ అయిన తర్వాత
అ- అ- అసలు కనిపించట్లేదు కదా సార్. ఎలక్షన్స్ తర్వాత కేసీఆర్ గారు ఇంతవరకు ఎక్కడ కనిపించి ఒక ఐదు నిమిషాలు కూడా ఒక ప్రెస్ మీట్లో కానీ ఒక విషయం కానీ మాట్లాడింది లేదు. ఆ తర్వాత తన ఆరోగ్య పరిస్థితి బాగలేకపోవడం, సర్జరీ జరగటం, ఇప్పుడు బాగా చక్కగా నడుస్తున్నారు, అంతా బాగానే ఉంది అనుకున్నా ఇప్పుడు అసెంబ్లీ ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన రాకపోవడం, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీళ్ళు మాట్లాడటమే జరుగుతుంది కానీ పార్టీ తరపున ఆయన ఎక్కడా కూడా ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి ఆయనకి ఏ విధంగా చూడాలంటారు టిఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించిన రాజకీయ భవిష్యత్తు రాష్ట్రంలో?
యాక్చువల్గా చెప్తున్నా మేడం, సృష్టి కాలచక్రంలో నేను అవన్నీ మొత్తము వ్యక్తిగతంగా పోకూడదు. యాక్చువల్గా ఆయన జీవితకాల భవిష్యవాన్ని తెలిసి చెప్తున్నా నేను. గతంలో కూడా అనేక టీవీలలో చెప్పడం జరిగింది. యాక్చువల్గా జనన మరణం మానవుని చేతులు లేదు. సృష్టి కాలచక్రంలో నా దివ్యదృష్టి ప్రకారంగా మానవుని ప్రయత్నంలో విఫలం కాకూడదు. ప్రయత్నంలో జరిగేవన్నీ ప్రతి క్షణ క్షణం కూడా, మాట కావచ్చు, వినడం కావచ్చు, చేయడం కావచ్చు, ప్రతి క్షణ క్షణం కూడా సృష్టి కాలచక్రంలో మనం జన్మించక ముందు నిర్ణయించబడిందే జన్మించిన తర్వాత తూచా తప్పకుండా దైవానుగ్రహంతో క్షణ క్షణం జరుగుతుంది. కాబట్టి అది సహజంగానే నేను భావిస్తున్నా. సో ఎవరిని ఏమో అది సృష్టి ఆ సృష్టికర్త నిర్మించిన ప్రకారంగా దైవానుగ్రహంతో అని తాను ముందుకు పోతున్నాడని భావిస్తున్నా అంతే.
చాలా అంటే చాలా బాగా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో కూడా ఖచ్చితంగా జరగబోయేది ఇది అని ఏదైతే చెప్పారో నైంటీ నైన్ పర్సెంట్ అలాగే జరుగుతూ వచ్చింది. ఇక ఇప్పుడు వైరల్ అవుతున్న వార్తలకి ఇప్పుడు పివి రెడ్డి సార్కి ఒక క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది. సో చెప్పిన మాటలు ఎంతవరకు నిజమవుతాయి అనేది ఫ్యూచర్ చెప్తుంది ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు అన్నీ నిజమవుతూ వస్తున్నాయి కాబట్టి ఫ్యూచర్లో కూడా పివి రెడ్డి సార్ మాటలు ఖచ్చితంగా నిజమై మీకు కనిపిస్తాయని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా చాలా మందికి ఈ విషయాన్ని చేరువ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ పివి రెడ్డి సార్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.